నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా మొత్తం తాడిపత్రి కాన్సెన్స్ ఒక ఇరవై ఐదు మంది ఇసుక దొలుకుండేది వాళ్ళందరూ నాకు ఆప్తులు ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను మానుకోండి మీకు ఒకరికేనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే ఇరవై ఐదు మందికి ఇదే దూరం చేసుకోవద్దండి దయచేసి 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 మీరంతా నా కోసం ఐదేళ్లు కష్టపడ్డారు నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయిన సుప్రీం కోర్టుకు పోయినా హైకోర్టుకు పోయిన ఆదివారం ఏసీబీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు దయచేసి వచ్చేది మీకేమీ లేదు ఇంకోటి చెప్తున్నా టిప్పర్ ఓనర్లో టిప్పర్ ఓనర్లో మీ బండ్లు బయటికి రావు ఎక్కడన్నా పోయి తోలుకోండి నాకు తోలద్దండి దయచేసి దయచేసి చెప్తున్నా బాగలేదు ఏ మీరే డబ్బులు చేసుకోవాలన్నా నేను ఎంత పోగొట్టుకున్నా ఇంత నేను చేసుకోమంటారా నేను వచ్చిన తర్వాత చెప్తున్నా నేను మీరెందుకు తోలుకోవాలా మీరెందుకు కావాలా సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాండి మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా దండిగా చేయొచ్చు పని నేను ఒప్పుకోను అర్థం నాకు కావాల్సిన వాళ్ళే ఇండ్లు కావాలంటే తోలుకోండి ఇండ్లు కట్టించుకున్నాను తోలుకోండి ఎవరు వద్దన్నారు మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలా ఎందుకు చేసుకోవాలా నేను చేసుకుంటా ఏం చేసుకుంటా పాపం మీరేమో అంత ఇదైన నాకు తెలుసు ఎవరే దొరుకుతున్నారో దూరం అవుతారు దూరం కావద్దండి దయచేసి కావద్దండి దయచేసి కావద్దండి మీరు అయితే నాకు కష్టపడ్డారు మీరు ప్రాణాలు ఇచ్చినారు నాకు నేనే వేరే విధంగా మీకు చేయగలను అనుకోండి టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీరు వచ్చి పోయినారండి ఏడ కెమెరాలో కనిపించారు మీరు ఏడు ఉన్నా పెట్టండి టిప్పర్లు తెచ్చి వదలరు టిప్పర్లు ఏమి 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 చెప్పండి ఏమి ఆ ఇరవై ఐదు మందికి అంత అవస్థ బతకలేకున్నారా ఒక పని చేద్దాం అండి అంతా కలిసి మున్సిపాలిటీకి ఇద్దాం మున్సిపాలిటీ అన్నా బాగుపడుతుంది ప్రతిసారి రోడ్లు వేద్దాం ప్రతిసారి ఈ పైప్ లైన్లు వేద్దాం అన్నీ చేస్తాం దయచేసి అంత మీరు నాకు ఆపుతలు నాకు ప్రాణాలు ఇచ్చేవారు మానుకోండి దూరం కావద్దండి దూరం కావద్దండి మీరే ఇన్ని రోజులు నేను కాపాడినా దయచేసి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు నాకు దూరం కావద్దండి ఇసుక వాళ్ళ దూరం కావద్దండి ఏ మీరైనా షావుకార్లు కావాల్సిందే రెండు లక్షల యాభై మంది ఓటర్లు ఉండే స్థలంలో ఇరవై ఐదు మంది షావుకారులు కావాలా ఏమి ఎందుకు నేను నష్టపోయినా నేను చేసుకుంటాను అంటే నాకొద్దు ఎంక్వైరీ జరుగుతుంది నేను ఐదేళ్లు పోరాడినా కావాలంటే పోయి పప్పూర్లు అడగండి ఎంక్వైరీకి వచ్చినారు లేదో ఇప్పుడు నెల్లూరులో చేస్తున్నారు తాడిపత్రి కూడా ఎంక్వైరీకి హైకోర్టుకు పోయినా సుప్రీంకోర్టుకు పోయినా అన్ని పోయినా నేనే అట్లా అమ్మిస్తే మీరు చేస్తే అట్లా చేయొద్దండి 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 దూరం కావద్దండి దూరం కావద్దండి మీరు నాకు కావాలా ఇంకా నిజంగా కష్టం ఉంటే ఏదో వేరే ఆలోచిస్తాం దయచేసి చేయందండి